వైకాపా పాలనలో రాష్ట్రం అన్ని విధాలా నష్టపోయిందని భాజపా ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి విమర్శించారు. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి చేయడంలో జగన్ ప్రభుత్వం విఫలమైందన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కూటమి నేతలతో కలిసి ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సమస్యలు గుర్తించామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీర్చిదిద్దామంటున్న పురంధేశ్వరితో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
తీరంలో ఎన్టీఆర్ కుమార్తె పురంధేశ్వరి రాజమహేంద్రవరం పార్లమెంటు స్థానం నుంచి ఆమె బరిలో నిలిచారు కూటమి అభ్యర్థిగా. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో సుడిగాలి పర్యటన చేస్తూ మొత్తం గ్రామాలను చుట్టుముట్టేస్తున్నారు. ఆమె ప్రచారం ఎలా సాగుతోంది, అట్లాగే గెలుపు అవకాశాలు ఎలా ఉండబోతున్నాయని అడిగి తెలుసుకుందాం. కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా నిలిచారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తోంది?
అనూహ్యమైనటువంటి స్పందన వస్తుందండి, అద్భుతంగా ఉంది. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా సరే ప్రజలు ఇళ్లలో నుండి బయటకు వచ్చి మమ్మల్ని స్వాగతిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో, మాతో కలిసి ముందుకు నడవడానికి ఏదైతే వారు ఉత్సాహాన్ని కనబరుస్తున్నారో ఇది ఒక రకంగా విజయకేతనానికి నిదర్శనం అని చెప్పి భావించవచ్చు. కనుక ప్రజలు అద్భుతంగా స్పందిస్తున్నారు. ఏదైతే ఈ ప్రజా కంటక పాలన ఉందో, రాక్షస ప్రభుత్వం ఉన్నదో దానికి చర్మగీతం పాడుతూ ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి దృఢ సంకల్పం అయితే ప్రజలందరిలో మనకు కనపడుతుంది.
సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఈ నియోజకవర్గ ఏడు నియోజకవర్గాల్లో ఎలాంటి సమస్యలు గుర్తించారు, వాటి పరిష్కారానికి ఏం చేయబోతున్నారు మీరు గెలిస్తే?
గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఎవరైతే ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎన్నుకున్నారో ఏ నియోజకవర్గంలో కూడా అభివృద్ధికి తావు లేకుండా, ప్రజా సమస్యల్ని పరిష్కరించకుండా, పట్టించుకోకుండా ముందుకు వెళ్తున్నటువంటి వైఖరి ఏదైతే ఉందో దానిని నిరసిస్తూనే వాళ్ళ ప్రజలు ఎన్డీఏ కూటమికి పట్టం కట్టాలని చెప్పి వారు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం యాభై కోట్లు ఇచ్చినా కూడా ఇవాళ కనీసం అక్కడ ఏ పని కూడా మొదలు కానటువంటి నేపథ్యం. కేవలం రాజమండ్రి వరకు ఒక మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒక రెండు రోడ్లు వేసేసి, ఒక హ్యాపీ స్ట్రీట్ నిర్మాణం చేసేసి ఇదే అభివృద్ధి అని చెప్పి చెప్పడం, అది కాకుండా నాణ్యత లేనటువంటి చారిత్రాత్మకమైనటువంటి సుబ్రహ్మణ్య మైదానం ఏదైతే ఉందో అక్కడ టైల్స్ నాణ్యత లేనటువంటి పని, అదే విధంగా దండి మార్చ్ విగ్రహం అది చూసినట్లయితే కింద ఉన్నటువంటి ల్యాబ్ ఏదైతే ఉందో దానికి కూడా పెచ్చులు లేచిపోతున్నాయి. అటువంటి నాణ్యత లేనటువంటి పనులు చేసినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ ప్రజాప్రతినిధులు స్థానికంగా సమస్యల కన్నా కూడా వారి జేబులు నింపుకోవటం మీదే వారి ధ్యాస ఉన్నది అని చెప్పి మనకు అర్థమవుతుంది. అదే విధంగా రోడ్ల పరిస్థితి కనుక చూసుకున్నట్లయితే హైవే మీద పట్టుపరుపులాగా వెళ్ళిపోతున్నాము, కానీ అక్కడ నుండి కాస్త లోపలికి తిరిగి గ్రామాల్లోకి వెళ్ళినట్లయితే రోడ్ల పరిస్థితి దుర్భరంగా ఉంది. చెత్త డిస్పోజల్ ఏదైతే ఉందో దాన్ని కూడా శాస్త్రీయంగా కాకుండా గోదావరి పక్కనే పడేస్తున్నటువంటి సందర్భంలో ఆ ఊటంతా కూడా గోదావరి జలాల్లో కలిసిపోయి కలుషితమయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం. బ్లేడ్ బ్యాచ్లకి మాఫియా దందాకి ఇవాళ పెట్టింది పేరుగా రాజమహేంద్రవరం మారటం అనేది ఇది చాలా చాలా శోచనీయం. ఇక్కడ ఇసుక రీచులు పెద్ద ఎత్తున ఉన్నటువంటి నేపథ్యం, మరి గోదావరి తల్లి గర్భం నుండి పరిమితికి మించి ఇసుక తవ్వేస్తున్నటువంటి సందర్భంలో పర్యావరణానికి కూడా అది విఘాతం కల్పిస్తూ ఇసుక మాఫియా వలన ఇసుక ధర పెరిగిపోయి నిర్మాణ రంగం మీద ఆధారపడి ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది జీవితాలు ఇవాళ రోడ్డున పడ్డాయి. బోట్స్మ్యాన్ సొసైటీ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వేలాది మంది జీవితాలు కూడా ఇవాళ రోడ్డున పడ్డాయి. ఇవన్నీ కూడా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు.
గోదావరి జిల్లాలను అంటేనే అత్యధిక జనాభా జనసాంద్ర కలిగిన ప్రాంతాలు. ఉత్తర ఆంధ్రతో పాటు దక్షిణాంధ్రాన్ని కలిపే గోదావరి ప్రతిష్టాత్మక వంతెనలు మరమ్మతు నిర్వహణలో లోపాలతో ఈ ఐదేళ్లు చాలా సమస్యలు ఎదుర్కొన్న పరిస్థితి రాకపోకలు. మీరు వస్తే కొత్తగా ఒక వంతెన కూడా ఇక్కడ డిమాండ్ ఉంది. మీరు గెలిచిన తర్వాత ఎలా ఉంది?
రాజమండ్రికి నిడదవోలుకి మధ్యన ఏదైతే ఆరు బ్రిడ్జ్ ఉందో దాని నిర్మాణాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బుట్ట దాఖలు చేసింది. దాని మీద ఏ మాత్రం కూడా దృష్టి పెట్టలేదు. కేంద్ర ప్రభుత్వం రెండు వందల కోట్లు ఇచ్చి దాని నిర్మాణానికి రిపేర్స్ వర్క్స్ కి కావాల్సినటువంటి సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా వారిని కాన్ఫిడెన్స్ లోకి తీసుకుంటూ ఖచ్చితంగా దాని మీద దృష్టి సారిస్తాం.
గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు. మీరు కూడా ఇక్కడి నుంచే వచ్చారు. మూడు పార్టీలు రాష్ట్రంలో ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయి? మీ గెలుపు అవకాశాలు కూటమికి ఎలా ఉండబోతున్నాయి?
ఏదైతే అవినీతి పెరిగిపోయింది, ఎటువంటి అభివృద్ధి లేదు, చివరికి రాజధాని కాదు కదా పోలవరం నిర్మాణం కూడా చేసుకోలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో మనం ఉన్నాం ప్రస్తుతం. కనుక ఇవన్నీ కూడా మార్చడానికి ఖచ్చితంగా కూటమి యొక్క ఆవశ్యకతని గుర్తించి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన ఈ మూడు పార్టీలు కూడా ముందుకు వచ్చినటువంటి నేపథ్యం. ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీరందరికీ కూడా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పట్ల ఉన్నటువంటి అంకిత భావం, సేవ నిరతి ఏదైతే ఉందో దాన్ని గుర్తించినటువంటి ప్రజలు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించాలని చెప్పి ముందుకు వస్తున్నటువంటి నేపథ్యం.
పురంధేశ్వరి ప్రస్థానం కొనసాగుతోంది. ఆమె ప్రచారంతో జోరుగా ముందుకు సాగుతున్నారు. స్థానిక సమస్యలు గుర్తించాం, గెలిచిన తర్వాత గోదావరి తీరంలో ఏమేం పనులు చేపట్టాలనేది ప్రత్యేక ప్రణాళికతో చేపడతామని పురంధేశ్వరి చెబుతున్నారు. కెమెరామెన్ రమేష్ తో సాయికృష్ణ, ETV న్యూస్.